ఉంది, బట్ I'm so worried మీ అందరి కోసం. ఎప్పుడు ఇట్లనే ఉంటాయి ఎండలు?
ఇట్లాగే ఉంటాయండి.
ఎండలు మండింగ్స్ <laughs> big time. Please take care of yourself. ఇంత ఎండలో కూడా మీరు అందరూ మన కాసం ఫ్యాషన్స్, నమశివాయ్ గారు, కేదార్ గారు, మల్లికార్జున్ గారు, శివ గారు, వీళ్ళందరి కోసం, నాని గారు, అందరి కోసం ఇలా కవరేజ్ కోసం రావడం, మీడియా ప్రతినిధులందరికీ అలాగే విచ్చేసిన ప్రజలందరికీ కూడా thank you so much. Please keep hydrated. మంచి మజ్జిగ తాగండి, నిమ్మకాయ నీళ్ళు and sugar cane juice. I'm so scared, it's very hot, but ఇంకా కొంచెం ఈ సమ్మర్ని కూల్ చేయడానికి మన కాసం ఫ్యాషన్స్ వాళ్ళ 17వ స్టోర్ని మన సిరిసిల్లకి తీసుకొచ్చారు. They will have really skin friendly and season friendly clothes. This is not my first association with them. చాలా స్టోర్స్ అసోసియేట్ అయ్యున్నాను నేను. One of my most favourite brands Kasam Fashions. చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో ఎవరికి ఎలాంటి చాయిస్లు ఉన్నాయో, ఎలాంటి స్తోమతలు ఉన్నాయో దానికి తగ్గట్టు అసలు ఫుల్ హ్యాపీగా షాపింగ్ బ్యాగ్స్తో తిరిగి వెళ్ళడానికి మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. కాసం ఫ్యాషన్స్ అంటేనే నమ్మకం, నాణ్యత మరియు shopping experience. So this is what they stand by, and అందుకే చాలా తక్కువ టైంలోనే బోల్డన్ని స్టోర్స్ లాంచ్ చేయడం జరిగింది. And I'm very excited. Sircilla కూడా లేటెస్ట్ ఫ్యాషన్ అందుబాటు ధరలోకి మన కాసం ఫ్యాషన్స్ తీసుకొచ్చారు. అండ్ I'm sure నమశివాయ్ గారు and team, everybody will explain about opening offers కూడా చాలా బాగా ఇస్తారు. So over to them. My hearty congratulations to all.
మీకేమైనా సినిమాలు ఉన్నాయా కొత్త ఈ మధ్యలో?
Madam, next నెక్స్ట్ మేడం, మీరు సినిమాల గురించి, మీ సినిమాల గురించి.
కాదు, దీని గురించి మాట్లాడక మనం మాట్లాడదాం మళ్ళీ, ఓకే?
మళ్ళీ టైం ఉండదు ఇక.
మళ్ళీ టైం ఉండదు, ఇప్పుడే చెప్పండి.
ఎందుకు లేదు, ఇప్పుడు కాసం ఫ్యాషన్ గురించి మాట్లాడినాక ఒకసారి.
మేము వెళ్ళిపోతాం మేడం.
ఎందుకు వెళ్తారు సార్ మీరు? ఇప్పుడు ఓపెనింగ్ ఆఫర్స్ వద్దా మీకు?
చెప్పండి.
కావాలి కావాలి కానీ మీరు చెప్పండి మేడం.
కావాలి. ప్రజెంట్ మీరు చేయబోయే సినిమాల గురించి అది చెప్పండి మేడం.
రామచంద్ర.
చెప్పండి మేడం.
చెప్పండి madam.
So నేను ఫినిష్ చేసిన 3 films already ready to release ఉన్నాయి. అవి ఎప్పుడు మేకర్స్ అనౌన్స్ చేస్తే అప్పుడు. అండ్ నిన్ననే ఒక 2 ఫిల్మ్స్కి ఓకే చెప్పాను, అందులో ఒకటి పెద్ద ఫిల్మ్. బట్ ఇంకా ఎక్కువ డీటెయిల్స్ నేను చెప్పలేను, జరుగుతున్నాయి ప్రాజెక్ట్స్ అయితే.
Thank you, thank you.
ఓకేనా? ఇప్పుడు మాట్లాడదామా?
మాట్లాడండి.
మాట్లాడండి.
నమశివాయ గారు మాట్లాడతారు.
మాట్లాడండి.
సిరిసిల్ల ప్రజలకు ఈ శుభాకాంక్షలు అండి. ఇది మా కాసం ఫ్యాషన్స్ 17వ స్టోరు. మా గత 80 సంవత్సరాల నుంచి వరంగల్లో బట్టల షాప్స్, మా నాన్నగారు కానీ మా ఫ్యామిలీ మొత్తం మేము నలుగురు అన్నదమ్ములం కలిసి ఈ కాసం ఫ్యాషన్స్ ఎక్స్పాన్షన్ జస్ట్ 3 ఇయర్స్ లోపట్టనే ఇది 17 స్టోర్స్ అండి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉంది. ఇప్పుడు ఈ ఇయర్లో మనం ఇంకా 10 ప్రాజెక్టులు ఉన్నాయి. ఇవాళ ఏ ఊర్లో పోయినా ఆ ఊర్లో మనకు ఆదరణ, వాళ్ళ వెరైటీలు, వాళ్ళకి రేట్లు అండ్ మార్కెటింగ్ ఏదైతే ఇప్పుడు ఇక్కడి నుంచి సిటీ పోయి ఆ తెచ్చుకునే ఛార్జ్ లోపలనే మేము వెరైటీస్ అన్నీ బాంబేలో ఏదైతే లేటెస్ట్ మోడల్స్ వస్తే ఆ లేటెస్ట్ మోడల్ సిరిసిల్లలో అందియాలని చెప్పని ఊరూరికి ఎలా అయితే ఉందో మనం కూడా ఊరూరికి పోయి అందరికీ ప్రజలకు ఇవ్వాలని చెప్పని కోరికతోనే ఈ కాసం ఫ్యాషన్స్ పెట్టామండి. ఈ సంవత్సరంలో కూడా ఇంకా 17 10 స్టోర్లు ఓపెనింగ్ ఉన్నాయండి. అందరికి కూడా ఈ పెళ్ళిళ్ళ శుభకార్యాలకు కావాల్సిన పట్టు, ఫ్యాన్సీ అండ్ పెళ్లి పిల్లానికి ఎథనిక్ వేరు, చిన్న పిల్లలకు కిడ్స్ వేరు, తర్వాత పంజాబీ లేటెస్ట్ ఇవాళ ఏదైనా టీనేజ్ అమ్మాయిలకు కావాలని చెప్పాలంటే ఫ్యాషన్స్ సంబంధించిన అన్నీ కూడా పంజాబీ డ్రెస్సులు ఉన్నాయండి. అందరూ ఒక్కసారి వచ్చి చూడండి. చూసినాకనే మీకు తృప్తి అయితేనే మళ్ళీ రండి, లేకపోతే రాకండి. మీడియా ప్రజలకు, పోలీసు వాళ్ళకు మీరు అందరు కోఆపరేషన్ చేసినందుకు అందరికీ thank you అండి.
డెఫినెట్గా.
హుషారు.